మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని ఆకెనపల్లి శివారు ప్రాంతం 3 పైకేలో 20 మంది వ్యక్తులకు 10 గుంటల చొప్పున భూమి కలదని, అయినా ఈ రిజిస్ట్రేషన్లు 1982లో జరిగినాయని బాధితులు ఆరోపిస్తుండగా భూమిని ఆక్రమించిన వారు సంఘంలో పేరు పలుకుబడి ఉన్న వ్యక్తులు ఈ రిజిస్ట్రేషన్ చెల్లవని బెదిరింపులకు గురి చేస్తున్నారని, వారికి రాజకీయ నాయకులు, అధికారుల నుండి బెదిరింపులు వస్తున్నాయని బాధితులు ఆరోపించారు.
భూములు ఉన్న వ్యక్తులకు తెలియకుండా ఒక రాజకీయ నాయకుడు ఇతరులకు అమ్ముతూ పర్మిషన్ లేకుండా నిర్మాణాలు చేపిస్తూ వారికి ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చినా బేఖాతరు చేస్తూ ఎలక్షన్ కోడ్ ఉన్నా కూడా స్లాబ్ పోయించి సెలవు దినాల్లో ఇంటి నిర్మాణం చేసుకోవచ్చని ప్రోత్సహిస్తున్నారని ఆరోపణ. పంచాయతీ సెక్రటరీ ఎన్నిసార్లు 35Kలో ఉన్న భూమికి సంబంధించిన రిజిస్ట్రేషన్ పేపర్లను తీసుకురావాలని చెప్పిన ఇప్పటికీ తీసుకురాకపోవడం పంచాయతీకి రావాల్సిన ఆదాయానికి గండి కొడుతూ నిర్మాణాలు చేస్తున్నారని, నోటీసులు ఇస్తున్న వాటికి పర్మిషన్గా భావించి నిర్మాణాలు చేస్తున్నారని ఆరోపించారు. తమ వద్ద సరైన పత్రాలు ఉంటే వారికి లేని ఎడల ఉన్నవారికి న్యాయం చేయగలరని కోరారు. పలుమార్లు తహసీల్దార్ కార్యాలయం, ఆర్డీఓ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా అధికారులు పట్టించుకోకపోవడం గమనార్హం. కబ్జాదారులకు అధికారులు వత్తాసు పలకడం ఆశ్చర్యాన్ని కలిగించిందన్నారు. ఇట్టి భూ కబ్జాదారుల నుండి భూమిని తమకు ఇప్పించాలని, లేని ఎడల 20 మంది బాధితులు వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి కలెక్టర్ కార్యాలయం వద్ద ఆత్మహత్య చేసుకుంటామని అన్నారు.
అసలు బెల్లంపల్లి మండల్ ఆకనపల్లి శివార్ 3/కిలో మాకు 10 గుంటల భూమి కలదు. 1982లో అన్నమ్మ మల్లక్క పేరు మీద ఇట్టి భూమి పట్టా రిజిస్ట్రేషన్ అయినది. ఇట్టి భూమిని మన అధికారులతో సహా రాజకీయ నాయకులు అక్రమంగా ఇండ్లు నిర్మాణం చేపడుతూ ఇట్టి భూమి యజమానులకు బెదిరింపులకు గురి చేస్తూ ఇట్టి భూమిని కబ్జా చేస్తున్నారు. ఇట్టి భూమిని మాకు తిరిగి న్యాయం చేయలేని ఎడల మేము మా బాధితులం అందరం కలిసి ఇక్కడ మందు తాగి చావడం జరుగుతుంది. ఇట్టి భూమిని ప్రభుత్వం చూసి మమ్మల్ని అధికారులు న్యాయం చేయగలరని మా యొక్క ముఖ్య ప్రార్థన. ఇట్టి భూమికి మాకు న్యాయం జరగని ఎడల కలెక్టర్ ఆఫీస్ ముందు మేము ఒక 20 మంది బాధితులం పోయి అక్కడ ఆత్మహత్య చేసుకోవడం జరుగుతుంది. ఈ విషయమై కలెక్టర్ గారికి మీ ద్వారా తెలియజేసి మాకు న్యాయం చేయగలరని మా యొక్క ప్రార్థన.
35Kలో మా తండ్రి గారు 89లో రామ్జీ పట్వార్ దగ్గర ఉన్నటువంటి ఈ భూమి ఆ రోజుల్లో అనివార్య కారణాల పట్టక ఎక్కకపోవడం వల్ల కొంత అక్రమదారులు మా భూమిలో చొరబడి మమ్మల్ని బెదిరించి మా భూమిలో లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి మా భూమిని ఇప్పించగలరని అధికారులను ఇక రాజకీయ నాయకులను కోరుతున్నాము. అలా కలెక్టర్ ఆఫీసు ఎదుట మేము ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాము.
ఆకనపల్లి శివారులో 3 పైకి సర్వే నెంబర్ 3లో గల 10 గుంటల భూమి ముట్నూరు సత్తయ్య అందు పాసుబుక్కుతో సహా పాని ఉన్నది. కావున నాయందు భూమి లేదని అక్రమదారులు భయభ్రాంతులకు బెదిరించి లేదని అంటున్నారు. కావున నాయందు దయచేసి నా యొక్క భూమి నాకు ఇప్పించగలరు.
దీనిపై పోలీసులు ఫిర్యాదు చేస్తాం.
దీని ఎడల కలెక్టర్ ఆఫీసుకు ఆత్మహత్య చేసుకోవడానికి గురి అవుతున్నాను.
ఏం చెప్పాలా, మన దగ్గర మా అత్తమ్మ భూమి తీసుకున్నది 10 గుంటల భూమి.
ఆగట్లే మళ్ళీ
ఆకనపల్లి.
ఆకనపల్లి శివాలయం, ఆకనపల్లి శివాలయము జిమ్మిడి మల్లె దగ్గర మా అత్తమ్మ భూమి తీసుకున్నది 10 గుంటల భూమి. అప్పుడు మేము ఎవరికి అమ్మలేదు, మా పేరు మీదనే ఉన్నది, రిజిస్ట్రేషన్ కూడా ఉన్నది. మా భర్తలు ఎవరు ముగ్గురు అన్నదమ్ములు ముగ్గురు చనిపోయిండ్రు. మేము దాన్ని మేము ఆడోళ్ళం చూసి మమ్మల్ని బెదిరిస్తాను.
ఆడోళ్ళని చూసి
మా భూమి మాకు ఇవ్వగలరని మేము కోరుతున్నాము. ఇయ్యని ఎడల మా పిల్లలతో పట్టుకొని మేము వచ్చి కలెక్టర్ ఆఫీస్లో ఆత్మహత్య చేసుకుంటాం.
దేనికైనా సిద్ధమే.
దేనికైనా సిద్ధం మేము.
ఆకనపల్లి మండల్ ఆకనపల్లి శివారులోని 3/Kలో మాకు 10 గుంటల భూమి కలదు. ఇట్టి భూమి మాకు రిజిస్ట్రేషన్తో సహా 1982లో రిజిస్ట్రేషన్ అయినది. ఇట్టి భూమిని రాజకీయ నాయకులు, ఇట్టి ఉన్నతాధికారులు కానీ ఎవరు పట్టించుకోకుండా మా భూమిని వేరే వాళ్ళు కబ్జా చేస్తున్నా, మేము ఫిర్యాదు చేస్తున్నా పట్టించుకోలేదు. రాజకీయ ఒత్తిళ్లతోటి ఈ భూమిని లాయర్ చిరంజీవి కానీ, కుందేళ్ళ సంజీవ్ కానీ, వీరందరూ కలిసి, గోప్ కిషన్ లాయర్ కానీ వీళ్ళందరూ కలిసి అక్రమంగా ఇల్లు నిర్మించడం జరుగుతుంది.
పోలీసులు ఎలాంటివి పట్టించుకుంటలేరు,
ఈ పోలీసులు కూడా మేము చేసే ఫిర్యాదు చేసినా కూడా ఎలాంటి ఫిర్యాదులు కూడా పట్టించుకోలేదు. ఇటు భూమి గతంలో ఆర్డీఓ గారు వచ్చి చెప్పినారు, ఇటు భూమి డిస్ట్రిబ్యూషన్లో ఉంది, ఇటు భూమిలో ఎలాంటి అనుమతులు లేవు, ఎవరు కూడా చేయొద్దు అని చెప్పినా కూడా అధికారులను కూడా లెక్క చేయకుండా ఇటు భూమి రాజకీయ నాయకులు అక్రమంగా.
బెదిరిస్తారు.